చాలా బాధాకరమైనటువంటి విషయం. సాయి ఈశ్వరాచారి మరి నిన్న రాత్రి ఏదైతే ఆత్మహత్య యత్నం చేసినాడో అతన్ని బతికించుకోలేకపోయినారు. డాక్టర్స్ కానీ ఎవరు కానీ ఎంత ప్రయత్నం చేసినా కూడా మరి బిడ్డ మనకు దక్కలేదు. మరి ఈరోజు బీసీల పట్ల ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరూ కూడా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారో దాన్ని చూసి మరి ప్రయత్నం చేసినా అని సాయి ఈశ్వరాచారి గారు చెప్పిండ్రు. నేను మాత్రం బీసీ బిడ్డలందరిని ఒకటే అడుగుతా ఉన్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన ద్రోహానికి ఖచ్చితంగా మనం కొట్లాడాలి వాళ్ళ మీద. కానీ కొట్లాడే పంత ఇది కాదు. మన ప్రాణం తీసుకుంటే మనకెవ్వరికీ కూడా అది లాభకరమైనటువంటి విషయం కాదు. తెలంగాణ ఉద్యమంలోనే అనేక మంది యువకులను కోల్పోయినాం. బీసీ ఉద్యమంలో మనం ప్రాణాలు తీసుకుంటూ బంద్ చేద్దాం. రోడ్డు మీద నిలబడి బరిగీసి కొట్లాడి ప్రభుత్వాల మెడలు వంచి బీసీల రిజర్వేషన్లు సాధించుకుందాం. మేమందరం కూడా బీసీల కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. ప్రాణాలు ఇవ్వడం అన్నది దీనికి సొల్యూషన్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రాణాలు ఇచ్చే పద్ధతి పెట్టుకోవద్దు. బీసీ బిడ్డలకు ఒక అక్కగా చెప్తా ఉన్నా, మీకు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తా ఉన్నా, మీకోసం ఎంతకంటే అంతవరకు కొట్లాడతాం. గత రెండేళ్ల నుంచి కొట్లాడుతున్నాం. మీరు చూసిర్రు, మనందరి సమిష్టి పోరాట ఫలితాల వల్ల బిల్లులు వచ్చినాయి, అసెంబ్లీలో వచ్చినాయి. ఇప్పుడు అది రాష్ట్రపతి దగ్గర ఉన్నది. ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టుంది. సో ఈ చివరి అంశం ఏదైతే ఉందో, చివరి ఘట్టం ఏదైతే ఉందో అది కేవలం ప్రజా పోరాటాల వల్ల సాధ్యమైతే తప్పితే ఇట్లా ఆత్మహత్యల వల్ల సాధ్యం కాదు. సాయి ఈశ్వరాచారి గారి కుటుంబానికి కంప్లీట్గా మేమందరం కూడా అండగా ఉంటాం. ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తున్నా, తక్షణమే వారికి ఒక మంచి ఇల్లు కట్టియాలి. ముగ్గురు పిల్లలు ఉన్నారు, దయనీయమైన పరిస్థితి ఉన్నది. వాళ్ళకి తమ్ముడు ఉన్నాడు, ఆ అబ్బాయికైనా కనీసం ఉద్యోగం ఇస్తే మరి కంపల్సరీ ఆ కుటుంబాన్ని అబ్బాయి చూసుకోగలుగుతాడు. సో అబ్బాయికి ఉద్యోగం ఇచ్చి వాళ్ళకు ఉండడానికి ఒక మంచి ఇల్లు కట్టియాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎట్ the same time నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చావు అనేది సొల్యూషన్ కాదు. ఆ వైపుగా